హాయ్, నమస్తే. మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం అండి. ముందు సరుకుల గురించి మాట్లాడుకుంటే కొత్త సరుకులు అయితే దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వేలు కాడి నుంచి ముప్పై వేలు దాకా అయితే లోపు రావటం జరిగిందండి. అటు ఏసీలు కూడా అరవై నుంచి డెబ్బై వేలు టిక్కీల దాకా అమ్మకాలకైతే పెడతాం జరిగింది. అటు బయట నుంచి కూడా ఏడెనిమిది వేలు టిక్కీలు వస్తున్నాయి. టోటల్గా ఈరోజు ఏసీ మిర్చి రకాలకు సంబంధించి కానీ కొత్త మిర్చి రకాలకు సంబంధించి కానీ క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఎలాగ ఉన్నాయి అనేది వీడియోలో తెలుసుకుందాం పూర్తిగా. లాస్ట్ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి అయితే మార్కెట్ ధరలు వివరంగా చెప్పడం జరుగుతుందండి, రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీకు మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందండి. మార్కెట్ మీకు విధి విధానాలు మొత్తం తెలిసిపోతుంది. ఇంకా ముందుగా కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే తేజ మార్కెట్లో అయితే సరుకులు అయితే కొత్త సరుకులు దగ్గర దగ్గరగా పాతిక వేలు నుంచి ముప్పై వేలు బస్తా వస్తున్నా. క్వాలిటీ ఉన్న మిర్చి బస్తాలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. ఎక్కువగా మెతక రకాలు, చల్లదనాలు, పాలాలు, సేల్స్ పరంగా కూడా చల్లదనాలు పాలాలు కొంచెం మందంగా ఉందండి మార్కెట్. అంటే సేల్స్ తక్కువ ఉందని అర్థం. మందం అంటే సేల్స్ తక్కువ ఉంది. సైజు తక్కువ రకాలైన రంగులుండి డ్రై ఉంటే సేల్స్ బాగుంది. ముందు తేజ కనుక చూసిన నేను చూసిన మార్కెట్ ధరలండి ఇవి. ముందుగా మీడియం క్వాలిటీ లోయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే ఇరవై మూడు వేలు దాకా అయితే నేను చూశానండి తేజాలు అయితే. ఆ పైన క్వాలిటీ నాకు అంత క్వాలిటీ కనపడలేదు, ధర కూడా కనపడలేదు. ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ చూశాను. తర్వాత రకాలు D D one zero eight one రెండు సెగ్మెంట్ రెండు కూడా ఈక్వల్ ఒకే విధంగా ఉంటాయండి క్వాలిటీల పరంగా. ఇవి మీడియం క్వాలిటీలు పదమూడు వేలు అంటే లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేల ఐదు వందలు, అక్కడక్కడ పదిహేడు వేలు. ఇంకా సెజెంటా బ్యాడ్గి ఆరుమూరు అయితే అటు మీడియం క్వాలిటీలు బాగా పండ్లు ఉన్నాయి, సైజు తక్కువ, మెతక రకాలు పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయండి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగుండి డ్రై రకాలు అయితే పదమూడు వేలు కానించి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే అటు పదిహేను పదహారు వేలు కానించి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి. సువర్ణ బ్యాడ్కి అయితే అటు పద్నాలుగు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు. ఇంకా టూ సిక్స్ ఫోర్లో అవి క్లాసిక్లు అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల తగులుతున్నాయండి. అవి కూడా అటు పదమూడు వేలు కానించి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు లోపు, ఎక్కువగా పదిహేడు వేలు. కొత్త మిర్చి రకాలకు సంబంధించి అయితే ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి కూడా అటు పదమూడు వేలు కానించి లోయెస్ట్ కొత్త రకాలండి. హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేలు. ఇవ్వండి కొత్త మిర్చి రకాల ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా డ్రై ఉన్న సరుకుల కోసం వ్యాపారస్తులు ఎదుగుతున్నారు. కాకపోతే వాతావరణం మారుతా మార్పు వల్ల కావచ్చు, కొంచెం మెతక రకాల చల్లదనాలు వస్తున్నాయి. సేల్స్ అనేది వాటికి తక్కువ ఉంది, గరుకు రకాలకి సేల్స్ బాగానే ఉంది. ఇంక ఏసీ మిర్చి రకాలండి. ముందుగా మనం తేజ కనుక చూసుకున్నట్టయితే తేజ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఎక్కడైనా ఒక చోట అండి. నేను చూసిన హైయెస్ట్ మార్కెట్ కూడా సేమ్ అటు పంతొమ్మిది వేలు కాడి నుంచి మీడియం చూస్తే మీడియం బెస్ట్లు అయితే ఇరవై ఇరవై ఒకటి, బెస్ట్లు అయితే ఇరవై రెండు నుంచి ఇరవై రెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే ఇరవై మూడు. నాకు ఆ పైన తగ్గ క్వాలిటీ, రేటు తగ్గ క్వాలిటీ కనపడలేదండి. ఇరవై మూడు వేల వరకు అయితే నేను మార్కెట్ అయితే చూశాను. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉన్నాయి. అటు మీడియం చూసుకుంటే పద్నాలుగు వేలు కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదిహేను వేలు కాంచి స్టార్ట్ అయితే బెస్ట్ అయితే పదహారు పదిహేడు, డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పంతొమ్మిది వేలు మార్కెట్ కనపడతలా, ఆ క్వాలిటీ లేదండి మార్కెట్లో. ఉంటే ఎక్కడన్నా జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ ఆ క్వాలిటీ అయితే మార్కెట్లో లేదు. తర్వాత రకాలు three thirty four super ten lowest మనం పదిహేడు వేలండి. తక్కువలో తక్కువ అనుకుంటే ఇంకా ఉండయి బాగా ఎగురు పిక్కలు అట్టాటి ఏసీలో పెట్టినాయి. అవి కాకుండా ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులు ఉంటే పదహారు పదిహేడు వేలు కానించి లోయెస్ట్. హైయెస్ట్ అయితే ఇరవై ఒక్క వెయ్యి, సూపర్ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అండి. ఆ తర్వాత రోమి టూ సిక్స్ క్లాసిక్ అటు లోయెస్ట్ రేటు మనం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రకాలకు సంబంధించి ఒకే విధంగా ఉంది అండి మార్కెట్లో. పద్నాలుగు వేలు లోయెస్ట్, హైయెస్ట్ అయితే మన మార్కెట్ ధరల ప్రకారం పదహారున్నర పదిహేడు మామూలుగా బెస్ట్లు జరుగుతాయి. డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు లోపు, లోయెస్ట్ అయితే పద్నాలుగు, మధ్యలో మీడియం బెస్ట్ పదిహేను పదహారు. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు వచ్చేసి అటు మీడియం పదమూడు వేలు లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే పదహారు పదహారు వేల ఐదు వందలు అండి ఏసీ మిర్చి రకాలు. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ రెండు ఏసీ కానీ కొత్త కానీ ఒకే విధంగా ఉండి అటు పదమూడు వేలు కానించి పదహారు, సూపర్ అయితే ఎక్కువగా పదహారు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఎప్పుడు మీకు ఒకే విధంగా చెప్తాను, ఎందుకంటే ఏదైనా మార్కెట్ ధరల ప్రకారం క్వాలిటీ పరంగా సూపర్గా ఉంటే రెండు వందలు మూడు వందలు ఐదు వందలు అనేది సహజంగా హెచ్చు తగ్గులు అనేవి జరుగుతుంటాయి. రైతు సోదరులు గమనించాలా. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే లోయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే పదహారు వేలు కాంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అయితే ఇరవై వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు ఇరవై ఒక్క వెయ్యి లోపు, ఎక్కువగా ఇరవై వేలు మార్కెట్ అనుకోవాలండి. సింజెంటా అయితే పన్నెండు వేలు కాడి నుంచి పదహారు వేలు హైయెస్ట్ అండి. లోయెస్ట్ పన్నెండు, హైయెస్ట్ పదహారు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా క్వాలిటీల పరంగా సేల్స్ అయితే మార్కెట్లో కనబడతలేదండి. కొత్తవి వస్తున్నాయి కానీ ఇరవై నుంచి ఇరవై ఇరవై వేలు కాడి నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఆ పైన క్వాలిటీ, ఎందుకంటే మెత్తక రకాలు, చల్లదనాలు, కొంచెం పాల రకాలు వస్తున్నాయి, కొంచెం క్వాలిటీలు అన్నట్లు. ఇంకా ఏసీడీడీ ఏసీడీడీ చూసుకుంటే అటు మీడియం లోయెస్ట్ పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదిహేను పదిహేను వేల ఐదు వందలు టాప్ అండి. పదహారు వేలు క్వాలిటీ నాకైతే కనపడలా. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు లోయెస్ట్ కనుక మనం చూసుకుంటే పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది. ఎక్కడైనా సూపర్ క్వాలిటీలు అయితే ఇందాక నేను చెప్పిన విధంగా రెండు వందల నుంచి మూడు వందలు, ఐదు వందల దాకా ఎక్కడైనా ఒకటి రెండు లాట్లు మాత్రమే. అది కూడా మొత్తం మార్కెట్ మొత్తం కాదండి, క్వాలిటీలు ఉంటే ఒకటి రెండు లాట్లు అనేది సహజంగా క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంటాయి. ఇంకా తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు మీడియం క్వాలిటీలు వచ్చేసి నెంబర్ ఫైవ్ పదిహేను పదహారు లోయెస్ట్ పదిహేను వేలు కంచి. హైయెస్ట్ మనం చూసుకుంటే పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు లోపండి. తర్వాత రకాలు ఎల్లో మిర్చి ఇరవై వేలు కాడి నుంచి క్వాలిటీని ప్రకారంగా ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు క్వాలిటీల ప్రకారంగా అయితే జరుగుతుంటాయి. టోటల్గా మార్కెట్ అయితే క్వాలిటీలు ఉంటే స్టడీ మార్కెటేనండి. క్వాలిటీలు కూడా కొంచెం తక్కువ ఉన్నాయి. క్వాలిటీలు తక్కువ ఉండే దానికి కొంచెం మూమెంట్ అంత కనిపించలేదు. కొత్త మిక కొత్త మిర్చి రకాలకు సంబంధించి కొంచెం పాల రకాలు అనేది ఎక్కువ వస్తున్నాయి. కొంచెం ఈ సేల్స్ తక్కువగా ఉంది, తక్కువగా అడుగుతున్నారు. సేల్స్ తక్కువ ఉందంటే తక్కువ అడుగుతున్నారు, రైతులు ఇవ్వట్లేదు. ఇవ్వండి ఎరుపు రకాలు. నా తాలు కనుక మనం గమనించినట్టయితే త్రీ థర్టీ ఫోర్ ఏసీ తాలు అయితే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు, పదకొండు వేలు హైయెస్ట్. తేజ తాలు విషయానికి వస్తే అటు పదివేలు కాడి నుంచి పదహారు వేలు ఏసీ తాలు జరిగితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు లోపు కొత్త తాలు. ఇంకా సీడ్ సాలు సంబంధించి అటు ఏసీ కానీ కొత్త కానీ ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు ఏసీ తాలు జరిగితే సీడు తాలు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు బాగా రంగున్న తాలు, డీడీ తాలు కావచ్చు, వన్ జీరో ఎయిట్ వన్ తాలు కావచ్చు, మిగతా రకాల తాలు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా అనేది క్వాలిటీలు లేవు కాబట్టి కొంచెం మూమెంట్ అనేది నాకు కొంచెం క్వాలిటీ లేకపోవటం వల్ల రకాలు కొత్త మంచి రకాలు క్వాలిటీ ఉన్న వాళ్ళకి సేల్స్ ఉంది, క్వాలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కొద్దిగా మూమెంట్ తక్కువ ఉందండి. ఇట్లా కొన్ని రకాలతో పాటు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీరు అప్డేట్లో లైక్ చేయటం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.